హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? హలో అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఆటోలో వెళ్తున్నాము మధు వాళ్ళ ఇంటికి. ఆటో అయితే హాయిగా వెళ్ళిపోవచ్చండి, మంచి గాలి. మా అన్ననికి ఆటోనే కావాలి సూపర్ గా, అందుకని ఇంకా.
చాలా బాగున్నాం. ఎప్పుడో రెడీ అయినాము. వీళ్ళ వీడియోస్ అన్ని ఎడిటింగ్ చేసి ఇప్పుడు బయలుదేరామన్నమాట.
ఓకే.
ఏమో కార్ ఎందుకని చెప్పేసి.
ఒక్క నిమిషం, ఫోన్ వచ్చింది. హలో.
ఇక ఆటోలో ఉన్నాం, బయట వర్షం పడుతుంది.
సార్ చెప్పండి.
ఈ
ఈ కర్టెన్స్ వేసామో లేదో వర్షం అయిపోయింది, వచ్చిపోయింది అలా.
పోయింది
సో ట్రాఫిక్ లో బయలుదేరాము.
చాలా
మెట్రోకి వెళ్తే వెళ్ళిపోవచ్చు, కాకపోతే మళ్ళీ లగేజ్ ఉంది. ఇక్కడ నుంచి మేము ఎల్బీ నగర్ రావాలి, ఎల్బీ నగర్ నుంచి మళ్ళీ అమీర్పేటలో దిగాలి, అమీర్పేట నుంచి మళ్ళీ యూసఫ్గూడకి వెళ్ళాలి.
2 అడుగులు వెళ్ళి అటు వెళ్తే మళ్ళీ ఇంకో మెట్రో వస్తుంది.
ఇప్పుడు నువ్వు మెట్రో కావాలన్నావా? దిగుదాం మరి ఇప్పుడు. నీకెందుకు, నువ్వు మెట్రో అంటే దిగిపోదాం. ఆ? సగం దూరం ఎక్కడొచ్చామన్నా మనం, ఇంకా చాలా ఉంది.
చాలా రోజులు అవుతుంది మదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళక. సాటర్డే సండే హాలిడేస్ అని మేము వెళ్తున్నాము. ఉమా కూడా.
మా వాయిస్ మీకు వినిపిస్తుందో లేదో నాకు తెలియదు, మైక్స్ కూడా పెట్టుకోలేదు మేము. ఓకే అండి, అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో తీయాల్సి తీయడం తీస్తా. బాయ్ బాయ్ అండి.
సాటర్డే సండే అని చెప్పేసి ఉమా రమ్మంటే వెళ్ళామా, వెళ్తున్నాం.
ఉమా బర్త్డే ఉంది సోమవారం.
బర్త్డే కూడా కలిసి వస్తుంది 2 రోజులు అని ఫోన్ చేసి 2 డేస్ ముందు ఫోన్ చేసి రమ్మంటుంది. స్కూల్ కూడా లేదు అని చెప్పేసి వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత వీడియోలు ఇస్తాము. అలా నేను చూడు.
ఏమో ఇంకా వీడియో తీస్తున్నా తెలియదు. మేమైతే వెబ్ సిరీస్ YTV trending లో ఉంటది, ఎంటీకే మధ్యతరగతి కుటుంబం. డెఫినెట్ గా చూడండి మీరు అందరూ.
కామెంట్స్ పెట్టండి.
కింద చూసి కామెంట్ చేయండి. ఎంటీకే మధ్యతరగతి కుటుంబం అని మన షార్ట్ వీడియోస్ లోనే వెబ్ సిరీస్ అన్నమాట. 3 మినిట్స్ 3 మినిట్స్ చొప్పున వస్తూ ఉంటాయి. 4 ఎపిసోడ్స్ రిలీజ్ చేశాను, తప్పకుండా చూడండి. ఫ్యామిలీ బాగుంటది.
మీకు నచ్చింది చూడండి, కింద కామెంట్స్ పెట్టండి చూసిన వాళ్ళు. Thank you అండి.
అండ్ అనంని బ్లెస్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. And present ఈ రోజు ఇప్పుడు ఇందాక ఒక కాల్ వచ్చింది కదా మాకు, జబర్దస్త్ నుంచి వచ్చింది కాల్ వచ్చింది మళ్ళీ. అయితే ఆ డీటెయిల్స్ అన్ని మీకు ముందు ముందు నేను చెప్తాను, ఓకేనా అండి? Thank you so much for watching అండి. Thank you, thank you, thank you so much. చూస్తారా ఇటు పక్క వాతావరణం ఎలా ఉందో, అటు తిప్పుతా కెమెరా.
2025 లోనే ఇంత ట్రాఫిక్ అయితే,
2025 లోనే ఇంత ట్రాఫిక్ అయితే 2050లో
అందరు బయటకు పోతారు చూద్దాం.
ఏమో ఏమో.
ఇంకా బైక్ అంతరించిపోతాయి.
<laughs>
నా పిల్లల పిల్లల నా పిల్లల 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 నా పురాతనమైన సైకిల్ అమ్మా అని చూపిస్తా.
అండ్ అయ్యా నాకు అద్దంలా కనిపిస్తున్నాను. మనం బ్యాక్ కెమెరా పెట్టుకుంటే అన్ని చూస్తున్నా ఎలా ఉందా ఏంటో అని. భయం ఫోన్ లటకన లేకపోతే అంతే నాకు అసలు ఎటు పెట్టినా. అనిల్ వర్షం వస్తుందన్నావు, కర్టన్స్. సో మేము ఆటోలో వెళ్తున్నాం కదా, తన పేరు అనిల్ అన్నమాట. మా అనిల్ పేరు కూడా అదే అని చెప్పాను. మా మేనేజర్ పేరు కూడా అనిల్ అని చెప్పాను.
చాలుమా.
ప్రజెంట్ అయితే బయలుదేరి వెళ్తున్నాము. కష్టపడి ఇప్పుడు ఎందుకైనా వర్షం రావాలి ఈ కర్టెన్స్ పక్కన.
ఇక్కడేమో ఎండ వస్తుంది, ఇక్కడేమో వర్షం వచ్చింది.
ఖమ్మంలో షూటింగ్ చేసినప్పుడు అండి ఎంత వేడంటే అసలు మేకప్ వేసుకున్న పరిస్థితి చూడాలి. ఘోరం అంటే ఘోరం, అంత ఘోరంగా చెమటలు కారినాయి. అయినా సరే మేము MTK మధ్య తరగతి కుటుంబం డెఫినెట్ గా మిస్ అవ్వకుండా చూడండి, చాలా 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 బాగుంటుంది. ఆటోలో ప్రమోషన్ చేస్తున్నా నా వెబ్ సిరీస్ ని. మధ్య తరగతి కుటుంబం కరెక్ట్. ఆటో అంటే మధ్య తరగతి కుటుంబమే కాదా? రైట్, అంతే కదా అనిల్? అది అనిల్ చూపిస్తా. అని చెప్పండి. ఆ?
కార్ అయితే రిచ్చా?
కార్ అయితే రిచ్ అని కాదు, కారు కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తీసుకుంటారు ఈ మధ్య. తీసుకొని ఈఎంఐలో వాళ్ళు కార్ నడుపుకుంటున్నారు. అదే ట్రావెలింగ్ నడుపుకుంటున్నారు కదా చాలా మంది. మిడిల్ క్లాస్ అంటే నిజంగా చాలా టఫ్ ఉంటదండి లైఫ్. చాలా టఫ్ గా అనిపిస్తా ఉంటది. చాలా సవాళ్ళు ఎదురైతూ ఉంటాయి. 1 లక్ష రూపాయలు తీసుకొచ్చి ఈ పని అయిపోతున్న సరికి ఇంకో లక్ష రూపాయలు పని ఎక్స్ట్రా అయింది, ఇంకా లక్ష ఎక్కువ ఖర్చు అవుతాయి. పెళ్ళాల వల్ల అంటా కాదన్నా, జనరల్ గా ఇంట్లో ఒక 2 lakhs ఉంది అనుకో, అమ్మ 2 lakhs ఉన్నాయి, 2 lakhs తో ఒక పని చేద్దాం అనుకునేసరికి ఇంకా 2 lakhs సరిపడా వర్క్ వస్తది. అలా ఉంటుందన్నమాట మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్. ఇప్పుడు మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నడిపినా వచ్చేవి దేనికో దానికి వెళ్ళిపోతూనే ఉంటాయి కదా, అది కాదనమాట. బ్రహ్మాస్త్రాలో డైలాగ్ ఏంటది?
ఉంటే చీకట్లో ఉండిపోవద్దు, వెలుగుని ఎతకాలి.
వెలుగుని ఎతకాల,
వెలుగు దాన్ని వెతకాలి, దాన్ని అనుభవించాలి, అనుభవించాలి.
అనుభవించాలా? అనుభూతి, వెలుగుని అనుభవించాలి. సరే సర్లే, ఈ ట్రాఫిక్ చూడు ఆనంద్. అసలు సగం జీవితం మనిషిది నిద్రపోతున్నప్పుడు పోయిద్ది, సగం జీవితం ట్రాఫిక్ లో పోయిద్దండి. పావు జీవితం, ఇంకా పావు గంట జీవితం మన మనిషిది. ఈ పావు గంట జీవితంలో ఎంత అంటే స్వార్థాలు, నాది నీది ఇవన్నీ వదిలేశానండి నేను. అందరితో మంచిగా ఉండాలి, అందరితో హ్యాపీగా ఉండాలి, ఏ గోల్ లేకుండా ప్రశాంతంగా మనకు కావాల్సిన వండుకొని తింటూ మనల్ని మనం కావాల్సింది చేసుకుంటూ మన లైఫ్ ని మనం ముందు తీసుకెళ్ళిపోవాలి, అంతే.
ఏదో వచ్చింది కదా అని ఓవర్గా రెచ్చిపోవద్దు, ఏది లేదు కదా అని మరీ నిరుత్సాహపడకూడదు. లైఫ్ లో ఎప్పుడు అప్ అండ్ డౌన్స్ ఉంటూనే ఉంటాయి కదా, ఏమంటారు?
బాగున్నాయి అని స్టార్ తీసుకోవాలని మంచిగా ఇష్టం. చిన్నవి కూడా బాగున్నాయి.
అనంత్ ఫంక్షన్ అనుకుంటే చాలండి మాకు ఒక ఇల్లు కొంటాము, ఏదో ఒకటి జరుగుతుంది. అనంత్ ఫంక్షన్ పెట్టుకుంటే చాలు, డబ్బులు చేతిలో ఉండకుండా అలా వెళ్ళిపోతాయి అన్నమాట. పోయినసారి కూడా అట్లనే అయిపోయినాయి. మరి ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఫంక్షన్ అంటే మంచి తల్లి, ఖర్చు పెట్టనీయకుండా నువ్వు ఏదో ఒకటి కొనేలా చేస్తావని చెప్తున్నా. సో ఇప్పుడు కూడా ఒక మంచి నాకు ఒక మంచి హ్యాపీనెస్ ఏమి ఇచ్చిందో తెలుసా అండి? జనరల్ గా నేను ఒక హౌస్ చూసి వచ్చాం, నేను, సునీత, మధు, ఉమా అందరం వెళ్ళి చూసి వచ్చాం. అయితే ఆ ఇల్లు వాళ్ళు ఎంత మంచిగా మాట్లాడారంటే, నాకు మెసేజ్ చేశారంటే, మీ వ్యక్తిత్వం మాకు చాలా నచ్చుద్దండి, మీరు చాలా మంచి వ్యక్తులు, మా మిస్సెస్ అంతా మా వాళ్ళంతా యూట్యూబ్ వీడియోలో ఫాలో అవుతూ ఉంటారు, మీ గురించి బాగా తెలుసు మాకు, మీలాంటి వాళ్ళకి మంచి వ్యక్తులకి ఇలాంటి ఇల్లు అమ్మితే మాకు చాలా మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి ప్రైస్ తగ్గించి మాకు చెప్పారండి. చాలా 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 thanks అండి, చాలా thanks అండి.
మా బడ్జెట్ తగ్గట్టు మాకున్నంతలో కొనుక్కుంటున్నాం.
మా అంతే అండి.
ఎక్కువ బడ్జెట్ ఎక్కువ అప్పులైతే చెయ్యము.
అంతే, ఎవరో ఏదో అనుకుంటారు కదా అని ట్రిపుల్ బెడ్రూమ్ డబల్ 4 బెడ్రూమ్ తీసుకొని తర్వాత ఇబ్బంది పడటం నాకు ఇష్టం లేదు.
ఆల్రెడీ ఖమ్మంలో ఇల్లు
ఆల్రెడీ మాకు ఖమ్మంలో ఇల్లు ఉంది. తృప్తి, మనిషికి తృప్తి ఉండాలన్నమాట. ఒక ఇల్లు, కారు, మంచి శాలరీ ఉంది చాలు కదండి. ఇంకా ఇంకా అనుకుంటే ఇంకా ఇంకానే.
ఇక్కడ రెంట్ కట్టుకుంటూ ఉండే బదులు ఒక ఓన్ హౌస్ తీసుకుంటే మనకి ఉంటది కదా అన్నట్టు తీసుకుంటున్నాం.
అదనమాట అనుకుంటున్నాము ప్రజెంట్ అయితే.
ఏమైంది?
చూడాలి ఏమవుతుందో. ఫస్ట్ మా దగ్గర అయితే చేతిలో ఏం డబ్బులు లేవండి ప్రజెంట్. మేము వెళ్ళాలి, బ్యాంకులో ఉన్న గోల్డ్ అంతా పెట్టేయాలి, డబ్బులు తీసుకోవాలి. మేము కూడా మిడిల్ క్లాసే, middle class, middle class, middle class. Naveen మీది ఏ ఊరు? ఛీ, నవీన్ కదా, అనిల్ మీది ఏ ఊరు? ఓ నల్గొండ, మా సైడే నల్గొండ. నల్గొండ నుంచి ఇక్కడికి వచ్చి, అంటే ఇక్కడ ఇల్లా, ఫ్యామిలీయా, మీరు ఒక్కళ్ళే ఉంటారా? ఓ రైట్. చూసారా, ఒక రూపాయి సంపాదించుకోవడం కోసం ఎక్కడికెక్కడికో వెళ్ళాలండి, ఉన్న ఊరిని వదిలిపెట్టాలి. నేనంతే వచ్చేసా అని, మాది ఖమ్మం, నేను ఇక్కడ హైదరాబాద్కి వచ్చేసా.
సిటీలో ఉన్న
కొరియానా ఇది?
పల్లెటూరులో ఉన్న వాళ్ళకి అక్కడ ఏదైనా ఒక మంచి కంపెనీ పెట్టేసి వాళ్ళు అక్కడ వాళ్ళు అక్కడే జాబ్ చేసుకుంటుంటారు. అక్కడ నుండి ఇక్కడికి వచ్చి ఫ్యామిలీని వదిలిపెట్టి ఇక్కడ ఉండి ఇబ్బంది పడే బదులు అసలు కదా, మంచి ఆలోచన అది.
మంచి ఆలోచన కానీ అక్కడికి ఆ? అక్కడ బిజినెస్ పెట్టాలి.
అక్కడ చేయకుండా మనకి మనీ ఇన్కమ్ బాగా వచ్చే కానీ IT.
అదే రోడ్లు ఉండాలి, డెవలప్మెంట్ ఉండాలి, రవాణా ఉండాలి. ఇప్పుడు నీ బిడ్డ ఉంది, ఇక్కడ ఉంటా అంటుందా, కొరియా పోతా అంటుంది, దాన్ని బట్టి అర్థం చేసుకో, ఎవరు ఇక్కడ ఉండరు.
ఇప్పుడు వస్తుంది కదా, యాడ్లో కూడా చూపిస్తున్నారు ఒక బిజినెస్.
ఓకే అమ్మ. అని నీ హాబీస్ ఏంటి?
డబ్బు సంపాదించడం.
డబ్బు సంపాదన. ఏయ్ తగ్గేదేలా.
ఇదేం చేయదు.
అంతేనా? డబ్బు సంపాదించడం తన హాబీ అంట. అది అన్న నీ హాబీస్?
లెగడం, తింటాం, పండుకోవడం.
ఎయిత్ క్లాస్ అంటున్నారు, ఎయిత్ క్లాస్ అలా.
అవునండి, ఎయిత్ క్లాస్ అండి, సెవెంత్ అయిపోయింది, ఎయిత్ కి వచ్చింది అనమాట. ఓకే అండి, ఈ మధ్య తరగతి కుటుంబం బ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నా నేను. సో డెఫినెట్ గా కొత్త వాళ్ళు అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు అంటే మాకు ఎప్పటి నుంచో ఉన్న మా వాళ్ళు, మా యూట్యూబ్ YDTVలో ఉన్న వాళ్ళందరికీ కూడా నమస్తే. Thank you so much for supporting. YDTV trending లో మధ్య తరగతి కుటుంబం MTK miss అవ్వకుండా చూడండి. చెప్పాను.
ఇప్పుడు జయన్ తాతయ్య ఉన్నారు కదా, ఆ తాతయ్య అప్పుడు జయన్ తాతయ్య ఉన్నారు కదా, మొక్కలు పెట్టకండి.
గట్టి మాట్లాడు. అవ్వదు, బయట పెట్టావు.
ఆ తాతయ్య అప్పుడెప్పుడు ఎప్పుడు 90, 95 ఎంత ఉంటాయి ఏజ్. మరి ఆ తాతయ్య ఉంటా ఉంటారు కదా, ఆ తాతని అడుగుతారు సార్ నేను ఎట్లా
సరే అడుగు.
ఎక్స్పీరియన్స్ చేస్తా.
బాయ్ బాయ్ అండి.